పశ్చిమగోదావరి జిల్లా ఉండి గ్రామంలో పెనుయేలు యవ్వనస్తులచే నిర్వహించిన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా గుల్లపల్లి గోపిచంద్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ప్రార్థన జీవితం కలిగి ఉండాలని, యవ్వనస్తులు ప్రార్థనతో సమస్యల్ని అధిగమించే విధంగా ఉండాలని తెలియజేశారు. అనంతరం దాయం ప్రజ్ఞ మాట్లాడారు. ఈ కాలంలో యవ్వనస్తులందరూ ఒక గోల్ కలిగి ఉండాలని, చదువుకున్న సమయంలోనే చదువుకోవాలని, ఉన్నతమైన శిఖరాలను అధిరోహించడానికి, మంచి సమాజం నిర్మాణానికి యువత ఎంతో కృషి చేయాలని తెలియజేశారు.
ఇప్పుడు దేవుడు ఎంతో పైన ఉంటాడు, ఆకాశ మహాకాశాల్లో ఉంటాడు, మనమేమో భూలోకంలో ఉన్నాం. ఓకే, ఇప్పుడు నాకు ఒక రిక్వెస్ట్ ఉంది, మీకు ఇది కావాలి. సో నేను ఒకటి ఇది చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయన ఉన్నారు, మనం నమ్మాం కాబట్టి మనకు చర్చిలో ఉన్నాం. ప్రార్థన చేస్తే ఆయన వింటారు. నిశ్చయాత్మకమైన ప్రార్థన మనం ఎలా చేయాలి నేను చెప్పాను. సో
ఇప్పుడు మన లోపాలు చెప్తారు, ఈవినింగ్ ఖచ్చితంగా చెప్తారు. ఎవ్రీ మన లోపాలు చెప్తారు. మేము ఆ లోపాన్ని అది మా వల్ల కాదని చేత కాదంటే తీసుకోలేము, తీసుకోవాలి ఖచ్చితంగా. తీసుకోవాలంటే ఉండకూడదు. అదైనా సంఘమైనా సరే, యూత్ వారైనా సరే, ఏదైనా చెప్పారంటే ఆ దాంట్లో మనం ఖచ్చితంగా నిలబడాలి.
షకీల్ షకీల్ ఇచ్చారా?
యవ యవనస్తులందరూ దేనికోసం పరిగెడుతున్నారు అంటే సక్సెస్ కోసం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యవనస్తులు పరిగెడుతున్నారు, అవునా కదా? సక్సెస్ మీ విషయం నుంచి ఆలోచిస్తే సక్సెస్ ఏంటి అంటే ఒక పిల్లల్ని మంచిగా పెంచాలి.
ఇంగ్లీష్లో ప్రతి ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి యూత్ సండే జరుగుతుంది. ప్రతి ఆదివారం యూత్ జరుగుతుంది. మీ పిల్లల్ని పంపించండి. అలాగే ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటల మీ దగ్గర ఉన్న పిల్లలు రాబో దినాల్లో ఆస్తులకి కర్తలుగా భూమి మీద ఉన్నత స్థానాల్లో నిలబడతారని దేవుడు చెప్పాడు. దేవుడు అది ప్రారంభించినది చదువుకున్న వారు రాయి.
ఎలా చూడండి.
చెప్తున్నాను, ఉత్తమమైన పౌరులను అందించాలి ఈ దేశానికి, మనం ఈ సమాజానికి, ఈ ప్రజలకి. కనుక అలాగే మీ పిల్లల్ని సిద్ధపరచాలని దావజుడుగా తెలియజేస్తున్నాను. చాలా ప్రయాసపడ్డ వాళ్ళు నా.